హాయ్ హలో నమస్తే, నేను మీ అనూష. ఫ్రెండ్స్, డిస్ప్లే అవుతున్న ఫ్రూట్స్ ఏంటి అనుకుంటున్నారా? అంజూరా ఫ్రూట్స్ అండి. చెట్టుకి పండిన తర్వాత విత్ పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉందో ఏంటో ఈ వీడియోలో చూసేయండి. విత్ ఎన్ని ఫ్రూట్స్ అయితే వచ్చినాయో చూడండి. మేము కోసిన ఫోర్ డేస్కి ఈ ఫ్రూట్స్ అన్ని రెడీ అయినాయండి, చూడండి.
ఇప్పుడు వస్తాను మళ్ళీ.
మళ్ళీ వెంటనే వస్తాయి అంజీరాలు ఏముంది, అది పచ్చిదే ఇంకా. ఇదిగో ఇదిగో దీని పైన ఒకటి ఉంది. కడుక్కొని లోపల ఏదో సంబంధం
ఇది ఆడ
ఉంది, వెళ్ళి కోసుకొచ్చా. బురద
ఇది ఇది పండింది, అది పచ్చికాయ.
బండి మీద అదే అటువైపు పెద్ద
ఏ పురుగు? అవి పండిందే.
వీడియో తీసుకుని తర్వాత కోసుకుందాం.
అదిగో పైన, అదిగో అదిగో.
అదిగో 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 చివ్వర.
అదిగో.
ఫ్రూట్స్ అన్నీ కోసేస్తున్నాక నేను మా ఫ్రెండ్ ఈ విధంగా అయితే షేర్ చేసుకున్నాం అనమాట. పండిపోయిన ఒకవైపు తీసి పచ్చి అన్ని ఒకలా చేసి మొత్తం ఇద్దరికి సమానంగా అయితే షేర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఫ్రూట్స్? బాగున్నాయి కదా? విత్ చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. పండిపోయిన తర్వాత పచ్చిగా ఉన్న దానికన్నా పండిపోయిన ఫ్రూట్కి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. విత్ హెల్త్ కూడా మంచిది కదా. అంజూరా ఫ్రూట్స్ అంటే ప్రతి ఒక్కరు డ్రై ఫ్రూట్స్లో ఒక ఫ్రూట్ కింద తీసుకుంటూ ఉంటాము, బ్లడ్ పడుతుందని చెప్పేసి. చాలా చాలా అయితే బాగుందండి.